మిత్రులారా నమస్కారం. BojjaBikshamaiah యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చే ముందు రాష్ట్ర ప్రజలందరికీ ఏ విధంగా హామీలు ఇచ్చిందో వాటన్నిటి తలదన్నే విధంగా ఉద్యోగ వర్గానికి హామీలు ఇచ్చింది. ఆ హామీలు మామూలు హామీలు కావు. అసలు ఇంకో ఇలా గెలవగానే అలా అన్ని పెండింగ్స్ అన్ని పెండింగ్ పేమెంట్స్ అన్ని క్లియర్ చేసేస్తాం, మీకు ఏ విధమైనటువంటి పెండింగ్ ఉండదు, మీ బిల్స్ అన్ని క్లియర్ చేసేస్తాం, ప్రతిదీ కూడా ఒకటేంటి అవన్నీ ఉన్నాయి. కానీ ఈరోజు అలాంటి పరిస్థితి లేదు. ఒక్కొక్క గతంలో అసలు నిజానికి ప్రతి సంవత్సరం ఏప్రిల్ మార్చి థర్టీ ఫస్ట్ నాటికి, ఏప్రిల్ ఫస్ట్ నాటికి రిటైర్డ్ అయినటువంటి వాళ్ళకి కానీ మిగతా వాళ్ళకి కానీ అన్ని క్లియరెన్స్ అయిపోయాయి. పెండింగ్ బిల్స్ ఏమి ఉండేటివి కూడా కాదు ఒకనొక దశలో. కానీ రాను రాను పేరుకుపోయింది, నెలలు సంవత్సరాలు పేరుకుపోయినటువంటి పరిస్థితి, కోర్టులలో కేసులు వేస్తున్నటువంటి పరిస్థితి. ఉపాధ్యాయులు, ఉద్యోగులు ఒక్కరేంటి, రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేసేటువంటి ప్రతి ఉద్యోగి కూడా అన్ని కేడర్ల వాళ్ళు. ఇటీవల ఒక సిఐ పెన్షన్ రాక, అతనికి ఇచ్చేటువంటి బిల్స్ రాక బిడ్డ పెళ్లికి అతను పెళ్లి చేయలేని పరిస్థితులు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి కూడా ఉంది. హాస్పిటల్లో కూడా అటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిపైన చర్చించడానికి యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు, ఎస్టీఎఫ్ జాతీయ ప్రధాన కార్యదర్శి చావా రవి గారు మన స్టూడియోకి వచ్చారు. వారు ఉపాధ్యాయ రంగమే ప్రధానమైనప్పటికీ కూడా తాను కూడా ఒక ఉద్యోగి, ఉపాధ్యాయుడే కావచ్చు, ఉపాధ్యాయుడు ఒక ఉద్యోగి కదా. కాబట్టి అన్ని ఉద్యోగ సంఘాలతో కూడా కలిసి వాళ్ళ ఆందోళన చేస్తున్నారు. అందుకని పెండింగ్ బిల్లుల యొక్క పరిస్థితి ఏంటో, ఆందోళనలను కారణాలు ఏంటో, పరిష్కారానికి మార్గాలు ఏంటో, రాష్ట్ర ప్రభుత్వంపై వారు తెస్తున్నటువంటి ఒత్తిడి ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం. రవి గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
రవి గారు, ఇట్లా ఓట్లే అట్లా గెలవగానే మీకు అన్నింటినీ చేసి పెడతామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. చెప్పినవన్నీ చేసి పెట్టారా? ఉద్యోగ వర్గాలకు ఇచ్చిన హామీలు ఏంటి? ఇప్పుడున్న పరిస్థితి ఏంటి?
ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదేళ్ల పాటు ఒక నియంతృత్వ పరిపాలన సాగింది. ఆ సందర్భంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఐక్యం కావడానికి, ఉద్యమాలు నిర్వహించడానికి కూడా ధైర్యం చేయలేనటువంటి పరిస్థితుల్లో మేము ఓ పోరాట సంస్థగా కాస్త ప్రోగ్రెసివ్ ఆలోచనలు కలిగినటువంటి ఉపాధ్యాయ సంఘాలతో ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీని ఏర్పాటు చేసాం. అట్లా కలిసి వచ్చిన సంఘాలను కలుపుకొని ఐక్యవేదిక, ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షనర్లతో ఐక్యవేదికను కూడా ఏర్పాటు చేసాం డెబ్బై తొమ్మిది సంఘాలతోటి.
ఐక్యవేదిక
ఆ రోజే పోరాటాలు చేసి పిఆర్సీని అవి కొంత ఆలస్యంగానైనా సరే సాధించుకుందాం గత ప్రభుత్వంలో.
ఓకే
కానీ అప్పుడు ఆ ప్రభుత్వం అనుసరించిన అప్రజాస్వామిక విధానాలు, వాటి మీద మేము చేసిన పోరాటాలు, వీటి ప్రభావం ఉపాధ్యాయుల మీద, ఉద్యోగుల మీద సహజంగానే పడింది. అందుకనే రాజ్యాధికారం మారటంలో, అధికార మార్పిడిలో అది కూడా ఒక కారణం అని చెప్పొచ్చు.
ఒక కారణమైంది
అయితే ఇప్పుడు అధికార మార్పిడి జరిగే సందర్భంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్రకటించింది.
ఆనాడు ప్రతిపక్షాలు ఉన్నోళ్ళు.
ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఇచ్చింది. మేనిఫెస్టోలో ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించి చాలా వాగ్దానాలు. అందులో ప్రధానంగా నెల మొదటి తేదీన జీతం ఇస్తామన్నారు. అప్పుడు ఈ పెండింగ్ లో మూడు డిఏలు ఉన్నాయి. మేము అధికారంలోకి వచ్చిన పదిహేను రోజుల్లో మూడు డిఏల్ని క్లియర్ చేస్తామన్నారు. నెల రోజుల్లో పెండింగ్ బిల్స్ అన్ని క్లియర్ చేస్తామన్నారు. అప్పుడు ఐదు వేల కోట్లు పెండింగ్ ఉన్నాయి బిల్స్.
ఓకే,
ఇవాళ పదిహేను వేల కోట్లు పెండింగ్ ఉన్నాయి. తర్వాత త్రీ వన్ సెవెన్ బాధితులు మూడు వందల పదిహేడు జీవో గత ప్రభుత్వం తీసుకొచ్చిన నల్ల జీవో, దాన్ని బాధితులందరికీ న్యాయం చేస్తామని చెప్పారు.
మూడు వందల పదిహేడు జీవో. అవును అవును
సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తామన్నారు. హెల్త్ కార్డులు ఆరోగ్య మెరుగైనటువంటి ఆరోగ్య పథకాన్ని తీసుకొస్తామన్నారు. ఆరు నెలల్లో పిఆర్సీ ఇస్తామన్నారు. ఇవన్నీ చెప్పారు. ప్రజాపాలన వచ్చింది. ప్రజాపాలన కాబట్టి సరే మన ప్రభుత్వం వచ్చిందని అనుకున్నాం, సంతోషించాం. నెల మొదటి తేదీన జీతం ఇస్తామన్న వాగ్దానాన్ని అమలు జరిపారు. అయితే అందరికి రావట్లేదు, సగం మందికి వస్తుంది. Zero one zero head of account ద్వారా జీతాలు తీసుకునే వాళ్ళకి వస్తుంది. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ సొసైటీల్లో పబ్లిక్ సెక్టార్లో ఉండే వాళ్ళకి వాళ్ళకి రావట్లేదు, ఎప్పుడు వస్తుందో తెలియదు.
వాళ్ళకు రావట్లేదు,
ఇంకా రెగ్యులేట్ కావాల్సిన అవసరం ఉంది. ఇది ఒకటి. మిగిలిన విషయాలకు వచ్చిన డిఏ గురించి అడిగితే ఖజానా ఖాళీ అయిందంటారు, లేదా పెండింగ్ బిల్స్ అంటే ఖజానా ఖాళీ అయిందంటారు, గత ప్రభుత్వ ఆర్థిక విధ్వంసం కారణం అని అంటారు. అంటే ఆర్థిక విధ్వంసం కారణం అంటే ఎంతకాలం? రెండేళ్ళు ఓపీ రెండేళ్ళు ఓపీ పట్టిన తర్వాత కూడా మీరు డిఏలు మూడు డిఏలు పదిహేను రోజులు క్లియర్ చేస్తామని, ఒక్క డిఏ సంవత్సరం తర్వాత అప్పటికి ఐదు డిఏలు పెరిగిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఇంకో డిఏ ఇమ్మనేటప్పటికి మళ్ళీ ఒక డిఏ, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు డ్యూ డ్యూ ఆరు నెలల్లో ఇస్తామని చెప్పి గత జూలైలో వాగ్దానం చేశారు. ఇప్పుడు ఒక డిఏ ఇవ్వాలంటే ఇప్పుడు ఆరు డిఏలు అయినాయి, మళ్ళీ ఐదు డిఏలు యాజ్ it is ఉండే పరిస్థితి. అంటే ఆ రకంగా ఇచ్చిన వాగ్దానం నిలబడలేదు. తర్వాత హెల్త్ కార్డు హెల్త్ కార్డు కూడా ఇప్పటి వరకు అది ఫైనలైజ్ కాలేదు.
కాలేదు కాలేదు.
తర్వాత మూడు వందల పదిహేడు బాధితులు న్యాయం చేయమంటే కేబినెట్ సబ్ కమిటీని వేశారు, ఆరు నెలల పాటు చర్చలు జరిపారు. చివరికి ఏం చేశారంటే మూడు వందల పదిహేడు జీవో క్లీన్ చిట్ ఇచ్చారు. అది కాదు ఉపాధ్యాయులు ఉద్యోగులు కోరుకుంది. దానివల్ల బాధితులైన వాళ్ళు స్థానిక రాష్ట్రంలో స్థానికతను కోల్పోయి పక్క జిల్లా పోయి పరాయాలుగా బతికే పరిస్థితి, చాలా ఆవేదనతో ఉన్నారు. ఇట్లాంటి సమస్యలన్నీ ఉన్నాయి. వీటి మీద మాట్లాడాలి, కొట్లాడాలన్నప్పుడు రాష్ట్రంలో ఒక ప్రజాస్వామిక వాతావరణం వచ్చింది కాబట్టి టీఎన్జిఓ, టీజీఓ, తర్వాత ఉపాధ్యాయ సంఘాలు అన్ని కలిసి ఓ రెండు వందల ఆరు సంఘాలతోటి ఐక్యవేదిక జేఏసీ ఏర్పడింది.
రెండు వందల ఆరు సంఘాలతోటి ఉద్యోగులు.
రెండు వందల ఆరు సంఘాలు ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షనర్లు, కార్మికుల జేఏసీ ఏర్పడింది.
ఓ
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జేఏసీ ఉండేది, చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది.
అవును. ఈ జేఏసీ ఏర్పాటుకు కూడా మీరే మీ సంస్థ తరఫున ఇనిషియేటివ్ తీసుకున్నారని తెలిసింది.
తెలంగాణ కొంత చొరవ చొరవ తీసుకున్నాం.
అవును,
ఎందుకంటే ఇప్పుడే కాదు, పదేళ్ల నుంచి కూడా తెలంగాణ వచ్చిన తర్వాత, తెలంగాణ రాకముందు టీఎన్జిఓ, ఏపీఎన్జిఓ అన్ని సంఘాలు కలిసి జేఏసీ ఉండేది.
ఉండేది.
తెలంగాణ మూమెంట్లో అది డిస్టర్బ్ అయిపోయింది.
ఓకే, ఏర్పడ్డాయి.
తెలంగాణ సంఘాలన్నీ ఒక జేఏసీగా ఏర్పడ్డాయి. సో తర్వాత మళ్ళీ తెలంగాణ వచ్చింది కాబట్టి మరి తెలంగాణలో ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు అన్నీ కలిసి జేఏసీగా ఏర్పడదామంటే అప్పుడున్న టీఎన్జిఓ, టీజీఓ అధికార పార్టీకి దగ్గరగా ఉండి మేము ఇప్పుడు మనమే మనదే ప్రభుత్వం అయితే మనం ఇంకో ఉద్యమాలు ఏంటి అనే పద్ధతిలో ఉన్నారు.
ఇంకా
మేమైనా ఎక్కే గడప దిగే గడప అన్నట్టుగా అందరితో ఈ పదేళ్ల నుంచి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం. సరే, ఈ ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళు కూడా వాళ్ళలో కొంత మార్పు వచ్చింది ఆలోచనలో, అందరం కలిసి జేఏసీ ఏర్పాటు చేద్దామని దానికి ముందుకు వచ్చారు. ఆ రకంగా జేఏసీ ఏర్పడింది. నేను జేఏసీ కో చైర్మన్గా ఎన్నికయ్యాను.
ఓ
ఇవాళ జేఏసీ నుంచి మేము పోరాట కార్యాచరణ తీసుకున్నాం. వెంటనే ముఖ్యమంత్రి గారు గత సంవత్సరం అక్టోబర్లో పిలిచి మాతో చర్చలు జరిపారు. ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఒక సంవత్సరం ఆగండి, ఈ లోపు ఆర్థికేతర సమస్యలన్నీ పరిష్కారం చేస్తాం, ఆర్థిక సమస్యలు వచ్చే సంవత్సరం చూద్దామన్నారు.
చూద్దామన్నారు.
సరే, అది అయిపోయింది. మళ్ళీ మార్చి ఆ ఆర్థిక సంవత్సరం అయిపోయిన తర్వాత మార్చి థర్టీ ఫస్ట్ తర్వాత ఏప్రిల్లో మాట్లాడితే మేలో మేము సదస్సు పెట్టుకొని మరి ఇప్పటికి కూడా ఇంకా పరిష్కారం కాలేదంటే నన్ను కోసినా ఒక్క రూపాయి రాదు, కోసుకు తింటారా తినండి, ఆఫ్టర్ ఆల్ తొంభై ఎనిమిది శాతం ప్రజలు ఉన్నారు, ఏ సంక్షేమ పథకం ఆపాలో చెప్పండి అనే పద్ధతిలో మాట్లాడారు.
ఓకే,
ఇది ఆ స్థాయిలో మాట్లాడాల్సిన మాట కాదు. దాని మీద రియాక్ట్ అయ్యాం, కింద రియాక్షన్ వచ్చింది బాగా. దాంతో వెంటనే క్యాబినెట్ క్యాబినెట్ సబ్ కమిటీ వేశారు, ఆఫీసర్స్ కమిటీ వేశారు, చర్చలు జరిపారు, ఓ డిఏ ఇచ్చారు, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ కాన్స్టిట్యూట్ చేశారు. ఏవో ఒకటి అరా చిన్న చిన్న సమస్యలు పరిష్కారం చేసి మిగిలిన సమస్యల్ని చూస్తూ ఉన్నాం. అయితే మేమనేది ఏంటంటే ప్రధానమైనటువంటి సమస్య పెండింగ్ బిల్స్. పెండింగ్ బిల్స్ ఎట్లా ఉన్నాయంటే రెండు వే గత ప్రభుత్వం ఏమో ఈ పేమెంట్ చేయాల్సి వస్తుందని రిటైర్మెంట్ ఏజ్ని మూడేళ్ళు పెంచిపోయి వాళ్ళైతే వెళ్ళిపోయిన తర్వాత రిటైర్మెంట్ స్టార్ట్ అయింది. మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుంచి రిటైర్మెంట్ మొదలైంది. ఇప్పుడు వరకు దాదాపు పదివేల మంది రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు మార్చి ఇరవై ఓకే
రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి ఈ ఎన్ని మార్చి నుంచి అంటే ఇప్పుడు దాదాపు పదిహేను నెలలు, పదిహేను నెలలలో దాదాపు పదివేల మంది పైన రిటైర్ అయ్యారు.
ఎప్పుడు అదే అదే పదివేలు
పదివేల మంది రిటైర్ అయిన వాళ్ళకి ఒక్కళ్ళకు కూడా వాళ్ళ పెన్షనరీ బెనిఫిట్స్ రాలేదు. ఒక్కళ్ళు అంటే I mean ఓ వంద నూట యాభై మంది మంత్రులు వాళ్ళు వీళ్ళు ఏమన్నా చేసుకుంటే తప్ప దాదాపు మ్యాక్సిమం ఇవాళంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.
ఏమైనా స్పెషల్ పైన చేసుకొని చేసుకున్నారంటారు.
వాళ్ళ పేమెంట్స్ రాలేదు.
అసలు పేమెంట్స్ అంటే పెన్షన్ బెనిఫిట్స్ ఏంటి, వాళ్ళకి రావాల్సిన పేమెంట్స్ ఏంటి ఏంటి ఉంటాయి?
<laughs> అదే వాళ్ళకి వాళ్ళకి సంబంధించి చూసినప్పుడు వాళ్ళ పెన్షనర్స్కి పెన్షన్ మాత్రం వస్తుంది.
ఒక్కటి అదేలేండి,
పెన్షన్ అంటే జీతంలో సగం. సరే, అది అది రొటీన్గా అది అది కూడా రాకపోతే ఇక బతికే అవకాశమే లేదు వాళ్ళకి.
అవకాశం లేదు.
అది ఇక మిగిలిన వాటిల్లో గ్రాట్యుటీ రావాలా, commutation రావాలా, లీవ్ ఎన్కాష్మెంట్ ఉంటుంది, వాళ్ళు దాచుకున్న జీపీఎఫ్ ఉంటుంది, వాళ్ళు దాచుకున్న గ్రూప్ ఇన్సూరెన్స్ ఉంటుంది, గవర్నమెంట్ లైఫ్ ఇన్సూరెన్స్ ఉంటుంది.
Okay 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 మెడికల్ బిల్లులు కూడా అందులో ఉండొచ్చు కదా,
ఇవన్నీ కలిపి ఓవరాల్గా మెడికల్స్ ఉండవు, ఇవి లీవ్ ఎన్కాష్మెంట్, ఇవన్నీ కలుపుకుంటే ఇవన్నీ కలుపుకుంటే ఒక్కొక్కళ్ళకి సగటున యాభై లక్షల రూపాయలు రావాలి.
ఆ లీవ్ ఎన్కాష్మెంట్. ఓ
నలభై నుంచి డెబ్బై లక్షలు ఉంటుంది పదివేల మందికి.
పదివేల మందికి
అందుకని సగటున యాభై లక్షలు వేసుకున్న ఇంతమందికి ఇవి రావాల్సినటువంటి ఇది ఉంది.
వస్తాయి సార్.
ఇవి దీని గురించి ప్రభుత్వం ఒక ఐదు వేల కోట్లు అయితే వీళ్ళందరికీ క్లియర్ చేయొచ్చు. ఇక సరెండర్ లీవ్స్ పెట్టుకున్న వాళ్ళు, medical reimbursement, supplementary bills, leave salaries, ఇట్లా అనేకం. ఇవన్నీ కూడా ఈరోజు క్లియర్ కావటం లేదు. ఇక మేము గట్టిగా పట్టుబడితే ఆ మీటింగ్ లో నెలకి ఏడు వందల కోట్లు ఇస్తామని ఒప్పుకున్నారు. ఒక నెల మెడికల్ రీయింబర్స్మెంట్ క్లియర్ చేశారు, ఒక నెల సప్లిమెంటరీ శాలరీస్ క్లియర్ చేశారు. జీపీఎఫ్ ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చింది? నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్కి ముందే క్లియర్ అయింది, ఇంకా అక్కడ నుంచి ఉన్నాయి. అట్లాగే సంవత్సరం పెండింగ్ ఉంది.
ఇంకొక సంవత్సరం పెండింగ్ ఉంది,
గవర్నమెంట్ లైఫ్ ఇన్సూరెన్స్ దానికి సంబంధించి కూడా జూన్ రెండు వేల ఇరవై నాలుగు దాకా క్లియర్ అయింది, అక్కడ నుంచి ఇంకా ఉన్నాయి.
ఇంకా ఉన్నా
సో ఇవన్నీ ఎప్పుడు క్లియర్ అవుతాయి అంటే ఇప్పుడు పదిహేను వేల కోట్లు ఉన్నాయి. మరి ఎన్ని నెలల కాలం రిటైర్ అయ్యే రిటైర్ అవుతున్నారు, సర్వీస్లో ఉన్న వాళ్ళు పెట్టుకున్న బిల్స్ పెండింగ్ అవుతున్నాయి, ఇవన్నీ ఉంటూనే. మేమనేది ఏంటంటే ప్రభుత్వానికి ఒక సూచన ఏంటంటే ఇవన్నీ క్లియర్ కావాలని అంటే నువ్వు ఏడు వందల కోట్లు ఇస్తే ఎన్ని నెలలైనా క్లియర్ కావి, ఏ నెల కాని నెల ఏడు వందల కోట్ల బిల్స్ వస్తూనే ఉంటాయి. అందుకని దీన్ని పెంచాలి, లేదా ఒకేసారి వన్ టైం సెటిల్మెంట్ కింద ఇప్పుడు ఎంతైతే పెండింగ్ ఉన్నాయో కనీసం ఒక పది రకరకాల సంక్షేమ పథకాలకి అప్పులు తీసుకొస్తా ఉన్నారు.
అవును, తీసుకొస్తున్నారు.
వేల కోట్ల రూపాయల అప్పులు తెచ్చి ఆ పథకాలు నడుపుతున్నారు కదా.
అవును,
ఉద్యోగులు కూడా ప్రభుత్వంలో భాగమే, ప్రజల్లో భాగమే. కాబట్టి ఉద్యోగులకి పేమెంట్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాందే. కాబట్టి మరి ఓ పదివేల కోట్ల అప్పు తెచ్చి, నువ్వు తెచ్చే అప్పుల్లో ఓ పదివేల కోట్లు ఉద్యోగుల కోసమే తెచ్చి క్లియర్ చేసేస్తే ఈ అన్రెస్ట్ తగ్గుద్ది.
తెచ్చి, అవును అవును,
ఇది చాలా క్లియర్గా చెప్తున్నా. మరి దీనికోసం ఏం చేయాలి? పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. పోరాటాలంటే సంఘాలు జేఏసీ అన్నప్పుడు సంఘాలకు కొన్ని పరిమితులు ఉంటాయి.
న్యాచురల్గా ఉంటాయి కదా,
అందుకని వాళ్ళ కొన్ని సంఘాల్లో సరే వాళ్ళకు ఉన్నటువంటి పరిమితులు వీటన్నిటితో మొత్తంగా ప్రభుత్వం ఇప్పుడు లేదు కాదనుకొని మొండికేసి పోరాటంలో పోదామంటే ప్రభుత్వం చేతులు ఎత్తేసి ఏం చేస్తారో చేసుకోండి అనేటువంటి స్థితికి వచ్చింది. ఏం చేస్తారో చేసుకోండి అంటే ఏం చేస్తారు? పోయిన ప్రభుత్వం ఏం చేసింది?
అది
ప్రభు పోయిన ప్రభుత్వం ఇవ్వక తప్పలేదు అని చెప్పి ఇవ్వలేదు, మేము పోరాటం చేశాక ఇయ్యక తప్పలేదు, పేరు నిలబెట్టుకోలేకపోయింది, పోయింది.
పోయింది. అది రేపు ఇది కూడా పోతుంది,
రేపైనా అంతే, ఇక్కడ మీరు ఇవ్వ ఇవ్వాల్సింది మీరే.
అంతే కదా,
మేము పోరాటం పోరాటమే పోరాటి సాధించుకుంటాం. వచ్చిన తర్వాత మా పోరాటం వల్ల వచ్చినట్టు ఉంటుంది తప్ప మీ ప్రభుత్వం ఇచ్చినట్టు ఉండదు.
ఇచ్చినట్టే ఉండదు కదా
కాబట్టి సహజంగా ఆ రకమైన మూల్యం చెల్లించుకునే పరిస్థితి వస్తుంది. అట్లాంటి రాకూడదని మేము కోరుకుంటా ఉన్నాం.
కోరుకుంటారు.
అందుకని రాబోయే రోజుల్లో మేము కూడా పోరాటాలకు సిద్ధపడుతున్నాం. ఇవాళ నువ్వు హెల్త్ కార్డులు ఇస్తా అన్నావు, హెల్త్ కార్డులు లేదు, డిఎల్ పెండింగ్ పెట్టావు, పెండింగ్ బిల్స్ ఉన్నాయి, ఇవన్నీ క్లియర్ చేసుకుంటూ వస్తే తప్ప ఏ ఉపాధ్యాయుడిని ఇవాళ సాటిస్ఫై చేసేది. అందుకని ఇవాళ జేఏసీగా పోరాటాన్ని వాయిదా వేసుకున్న పెన్షనర్ల సంఘాలు ఇవాళ చాలా సీరియస్గా ఉన్నారు.
అవును,
వాళ్ళు రోడ్ల మీదకి వచ్చేసారు. ఇప్పటికే పెన్షన్ల జేఏసీలు పోరాటాలు సిద్ధపడ్డారు, ధర్నాలు చేశారు. మరి యూఎస్పీసీగా మేము కూడా పోరాటం చేశాం. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో మళ్ళీ పోరాటానికి సిద్ధపడ్డారు. రేపు December thirty first deadline పెట్టి డిసెంబర్ లోపు క్లియర్ చేయాల్సింది చేయకపోతే వచ్చే జనవరి తర్వాత జేఏసీ పోరాటంలోకి వస్తుందా? సరే సరే. జేఏసీ పోరాటంలోకి రాకపోతే జేఏసీలో ఉన్నా సరే జేఏసీని కొనసాగుతూనే మేము స్వతంత్ర కార్యాచరణ తీసుకోవడానికి కూడా యూఎస్పీసీగా మేము ఆలోచన చేస్తూ ఉన్నాం తప్పనిసరిగా.
ఆలోచన చేస్తున్నారు.
ఎందుకంటే కింద చాలా అన్రెస్ట్ ఉంది ఇవాళ
అంటే అండర్స్ట్ ఉండటానికి ఆసక్తి ఉంటుంది కదా, అండర్స్ట్ ఉండుడేంది, వాడు బతకడెట్లండి, అంతే కదా, ఉంటాయి కదా
ఉంటుంది కదా. ఎందుకంటే రిటైర్ అయిన వాళ్ళు, రిటైర్ అయినటువంటి ఎంప్లాయీ, రిటైర్ అయిన ఎంప్లాయీ కమిట్మెంట్స్ ఉంటాయి కదా. ముప్పై ఏళ్ళు పాతికేళ్ళు సర్వీస్ చేశాడు, రిటైర్ అయితే అమ్మాయి పెళ్లి చేద్దాం అనుకుంటాడు, ఇల్లు కట్టుకుందాం అనుకుంటాడు, లేకపోతే పిల్లల పెళ్లి కోసం చేసిన అప్పులు తీర్చాలనుకుంటాడు.
పెన్షన్. అంతే. అదే మొన్న ఈ మధ్య నేను చూశాను, ఒక పోలీసు అధికారి చనిపోయాడు.
ఎస్, ఇద్దరు ముగ్గురు చనిపోయారు మెంటల్ బ్రెయిన్ హ్యామరేజ్ అయిపోయింది.
బ్రెయిన్ హ్యామరేజ్ అయిపోయింది.
ఈ ఈ టెన్షన్ తోటి బ్రెయిన్ హ్యామరేజ్ అయింది.
అంతే కదా,
కొంతమంది పారిపోయారు ఇంట్లో, ఆ అప్పులు కట్టలేక, కమిట్మెంట్స్ తీర్చుకోలేక.
తీర్చుకోలేక పాప ఏం చేస్తారు?
ఎందుకంటే ఎట్లా అంటే రిటైర్ అయిన వాడికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తే పిల్లలకి షేర్స్ ఇద్దామనో ఇంకోటనో అనుకునే వాళ్ళు కూడా ఉంటారు.
ఏదేమంటే అనుకుంటారు, ఎందుకుంటారు?
ఇవి తట్టుకోలేక రకరకాల కారణాలతోటి వాళ్ళు కొంతమంది హార్ట్ స్ట్రోక్తో చనిపోయారు, కొంతమంది హాస్పిటలైజ్ అయ్యారు, బ్రెయిన్ హ్యామరేజ్ వచ్చింది, ఇట్లా రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. ఈ మాటలు మేం చెప్పడం కాదు, స్వయంగా డిప్యూటీ సీఎం కూడా కేబినెట్ సబ్ కమిటీ చైర్మన్ గా ఆయన కూడా మాతో చెప్పేది కాదు, నాకు కూడా ప్రెజర్ ఉంది, నా దగ్గరకు వచ్చి కూడా అమ్మాయి పెళ్లి పెట్టుకున్నాను కార్డు చూపించి మరి ఇవ్వకపోతే పెళ్లి వాస్తవం కూడా మేము దాచుకున్న జీపీఎఫ్ డబ్బులు, భార్యాభర్త ఇద్దరు ఎంప్లాయీస్, వాళ్ళ అమ్మాయి పెళ్లి పెట్టు మొన్న ఫిబ్రవరి మొన్న ఎప్పుడు మొన్న అక్టోబర్లో అక్టోబర్లో పెళ్లి పెట్టుకున్నారు, జూలైలో అప్లై చేశారు జీపీఎఫ్కి, రాలేదు. ఇద్దరు, ఎందుకంటే ఇద్దరు ఎంప్లాయీస్ అమ్మాయి పెళ్లికి పనికి వస్తాయని చెప్పి జీపీఎఫ్ వాళ్ళు దాచుకున్న డబ్బులే కదా, మరి వాళ్ళ డబ్బులు వాళ్ళు రాకపోతే పెళ్లికి ఇంకెక్కడో అప్పులు చేసే పరిస్థితి లేదు.
పెళ్ళికి అని పెట్టి పెట్టుకుంటారు, డబ్బులే కదా.
పెళ్లి వాయిదా వేసుకున్నారు ఫిబ్రవరికి.
జీపీఎఫ్ ఇవ్వమంటారు, మిగతా వాటి కాదు వాళ్ళు అడిగేది.
జీపీఎఫ్ కాదు, వా వాళ్ళు దాచుకున్న వాళ్ళు దాచుకున్న డబ్బులు వాళ్ళకి ఏమంటే అది కూడా ఇవ్వలేని పరిస్థితి.
కనీసం వాళ్ళు దాచుకున్న డబ్బులు వాళ్ళకి ఇవ్వమంటారు, అది కూడా ఇవ్వట్లేదు గవర్నమెంట్.
వాళ్ళు చివరికి ఏం చేశారు, పెళ్లి వాయిదా. అట్లా ఇవాళ చాలా అనేక కేసులు ఈ రకంగా ఉన్నాయి. డిప్యూటీ చైర్మన్ మన డిప్యూటీ సీఎం గారు కూడా ఈ మాట చెప్పిండు, మా దగ్గరకు వస్తున్నారు, ఆరోగ్యం బాగాలేదు, డబ్బులు బిల్లు పెండింగ్ ఉందంటున్నారు, లేకపోతే ఇంకోటి చెప్తున్నారు. ఇవన్నీ మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా స్పందించాల్సిందే, కానీ నేనేం చేయలేకపోతున్నానని చెప్పి మాట్లాడుతున్నటువంటి సందర్భం.
అంతే కదా,
అందుకని మేమనేది ఏంటంటే ఏమి చేయలేకపోవడం కాదు, అధికారం మీ చేతుల్లో ఉంది, మీరు చేయగలిగే అవకాశం ఉంది, చేయగలిగే మార్గాలు ఉన్నాయి, వేవటి ఏంటో మీరే ఆలోచించాలి తప్ప మేం కాదు.
చేయలేక ఉంది, అంతే కదా,
అందుకని దాన్ని ఖచ్చితంగా ఇవి చేయాల్సినటువంటి బాధ్యత మీది. ఆ రకంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు మీకు ఎట్లయితే మీరు అధికారంలో రావటానికి మీకు అండగా నిలబడ్డారో ఆ విశ్వాసాన్ని, నమ్మకాన్ని నిలుపుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది. ఇప్పుడిప్పుడే అది కొంత మసకబారుతున్నట్టుగా ఉంది, అది పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మరి దానికోసం ఉపాధ్యాయుల పక్షాన్ని నిలబడతాం తప్ప ప్రభుత్వం పక్షాన్ని నిలబడం. మేము ఎప్పుడైనా ఉపాధ్యాయుల ఉద్యోగుల పక్షాన్ని నిలబడతాం. అధికార ప్రతిపక్షాలతో మాకు సంబంధం లేదు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉంది, ఎవరు ఆ పీఠం మీద ఉన్నారో దాంతో పని లేకుండా ఉపాధ్యాయులు ఉద్యోగుల ప్రయోజనాలు కాపాడటానికి మేము సీరియస్ యాజిటేషన్లోకి పోయేదానికి కూడా సిద్ధంగా
అంతే కదా. ఇప్పుడు రవి గారు, రేవంత్ రెడ్డి గారు నన్ను కోసిన ఒక్క పైస లేదు, ఏ పథకం ఆఫ్ చేయాలనో మీరే చెప్పండి అని అంటే, అంటే ప్రజల మధ్య ఉద్యోగుల మధ్య ఒక వైరుధ్యాన్ని, ఒక కాన్ఫ్లిక్ట్ను సృష్టించడమే అనుకోవాలా?
చిచ్చు పెడతాం. అంతే అండి, స్పష్టంగా అది. ఎందుకంటే ప్రజల్ని ఒక రకంగా ఉద్యోగులే దోపిడీ చేస్తున్నారు, మొత్తం ఖజానా అంతా ఉద్యోగులే దోచుకు తింటున్నారు ప్రభుత్వ డబ్బంతా అనే పద్ధతిలో ప్రజల్ని రెచ్చగొట్టినట్టుగా అనిపించింది ఆ మాటలు.
అంటే ఒకరి మీద ఒకరు ఓకే
సరే, అప్పటికప్పుడు అన్న ఆయన ఏదో తొందరలో అన్న, ఆ తర్వాత వాటిని బహుశా తను కూడా రివ్యూ చేసుకుంటే తొందరపడ్డానని అనుకుని ఉండొచ్చు. ఆ తర్వాత మళ్ళీ ఎక్కడ ఆ రకంగా మాట్లాడలేదు.
ఓకే
కానీ ఆ రకంగా మాట్లాడటం మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రజల్ని ప్రజల్లో భాగమే ఉద్యోగులు, ఉద్యోగులు ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలను అమలు జరపాల్సినటువంటి బాధ్యత కూడా ఉద్యోగులదే కదా సర్వీసెస్ సెక్టార్లో.
అంతే కదా, ఉద్యోగులదే కదా,
మరి అటువంటప్పుడు ఉద్యోగుల్ని ప్రజల్ని వేరు చేసి ఉద్యోగుల మీదకి ప్రజల్ని ఉసిగొల్పాలనే పద్ధతులు చూడటం కరెక్ట్ కాదు. ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని ఆపమని మేమెందుకు చెప్తాం?
ఎందుకు చెప్తారు.
ఉద్యోగులుగా. ఉద్యోగులకు రావాల్సినవి ఏమన్నా మేమేమన్నా కొత్త అడుగుతున్నా?
ఒక కూలి తండ్రి, ఒక రైతు తండ్రి, ఒక కార్మికుడు తండ్రి ఉద్యోగే కదా.
ఎస్, ఉద్యోగి కదా.
అన్నో తమ్ముడు వాళ్ళ కొడుకో బిడ్డో ఉద్యోగే కదా.
ఇప్పుడు ఉపాధ్యాయుడు ఉద్యోగులు ఉన్నారంటే వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళ ముందు తరాలు వ్యవసాయదారులు నిరుద్యోగులే కదా.
అంతే కదా, అంతే కార్మికులు ఎవరో అంతే కదా,
కార్మికులు ఉంటారు, లేకపోతే వ్యవసాయ వ్యవసాయదారులు ఉన్నారు, వ్యవసాయ కూలీలు ఉన్నారు.
కూలీలు ఉన్నారు
అందుకని వాళ్ళ వాళ్ళకేదో భిన్నంగా వీళ్ళు ఎక్కడి నుంచో ఊడిపడ్డోళ్ళు కాదు, బార్న్ ఎంప్లాయీస్ కాదు వీళ్ళు.
కాదు.
అందుకని ఇది కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలి. అందుకని ఉద్యోగులు ఉపాధ్యాయుల్ని ప్రజల నుంచి వేరు చేయాలనుకోవటం కరెక్ట్ కాదు. ప్రజల్లో భాగంగానే చూడాలి. ప్రజల సంక్షేమ పథకాలను ఆపాల్సిన అవసరం లేదు. కానీ ప్రజలలో భాగంగా వీళ్ళు కూడా జీతం పెంచమని అడగలేదు.
వాళ్ళు దాచుకున్న డబ్బులు వాళ్ళ వాళ్ళకి
జీతం వాళ్ళు దాచుకున్న డబ్బు ఇవ్వమని అడిగితే జీతం పెంచాలంట, లేకపోతే ఇంకేదో చేయాలి, బోనస్లు ఇవ్వాలంట బోనస్లు ఇవ్వాలంట జీతం పెంచాలంట. అంటే బోనస్లు కాదు, జీతం కాదు. డిఏ ఆరు నెలలకు ఒకసారి ఐఎల్ఓ రూలింగ్ ప్రకారం, అగ్రిమెంట్ ప్రకారం ఇస్తున్నది D A. D A consumer price index ప్రకారం ఇచ్చేది కదా, ఇన్ఫ్లేషన్ బట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది.
అంతే కదండి. డిఏ అయినా పిఆర్సీ అయినా పెండింగ్ బిల్ పెండింగ్ బిల్స్ అయినా
ఇచ్చిన ఆరు నెలలకి పిఆర్సీ కూడా అంతే. ఐదు ఐదేళ్లకు ఐదేళ్లకు ఒకసారి పిఆర్సీ అగ్రిమెంటే ఉంది, ఇవ్వాల్సిన బాధ్యత ఉంది.
గ్రాట్యుటీ అయినా పెన్షన్ అయినా ఏదైనా అంతే కదా.
అందుకని ఏది దయాదాక్షిణ్యాలతో ఇచ్చేవి కావు. మాకు రావాల్సినవి ఏవైతున్నాయో అవి ఇవ్వమని మాత్రమే అడుగుతా ఉన్నాం. దాన్ని ఎస్ కావు.
కొత్త కోరికలు ఏమి కావు, కొత్త డిమాండ్లు కూడా కావు. ఏమైనా చాలా సంతోషం అండి, చాలా మంచి విషయాలు చెప్పారు, చాలా వివరంగా చెప్పారు. మీ ఆందోళనలు, మీ పోరాటాలు, మీ ఐక్య కార్యాచరణలు కొనసాగాలి, ఉద్యోగులకు న్యాయం జరగాలి. మరీ ముఖ్యంగా పెన్షనర్స్, నేను కూడా ఒక చిన్నపాటి పెన్షనర్ను, పెన్షనర్లకు న్యాయం జరగాలి.
E P F pension.
ఆ విధంగా ప్రతి ఒక్కరికి కూడా నాయకత్వం వహించే విధంగా ఉద్యోగ ఆ ప్రజలకు కూడా ఉద్యోగ సంఘాలే నాయకత్వం వహించాలి. సో అది మీరు జయప్రదం కావాలని కోరుతూ మా స్టూడియోకి వచ్చి మంచి విషయాలు తెలియజేసినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you. మిత్రులారా, చూస్తూనే ఉండండి BojjaBikshamaiah YouTube channel. Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you, thank you very much.